బోధన్ నిజామాబాద్ జిల్లా రైతులకు ఊరటనిచ్చే కార్యక్రమం బోధన్ మండలంలో ప్రారంభం కానుంది. రేపటి నుంచే జూన్ మూడు రెండు వేల ఇరవై ఐదు భూభారతి ఆధ్వర్యంలో రైతు గ్రామ సభలు నిర్వహించనున్నట్లు తహసీల్దార్ విఠల్ వెల్లడించారు. ఈ గ్రామ సభల ద్వారా రైతులు తమ భూములకు సంబంధించిన సమస్యలను అధికారులకు ప్రత్యక్షంగా అందచేయవచ్చు. దరఖాస్తుల రూపంలో వివరాలు సమర్పించడానికి వీలుగా ఏర్పాటు చేసిన ఈ సమావేశాల్లో అధికారులు ప్రత్యక్షంగా పాల్గొని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోనున్నారు. తహసీల్దార్ విఠల్ తెలిపిన వివరాల ప్రకారం ఉదయం బోధన్ మండలంలోని వివిధ గ్రామాల్లో ఈ సభలు జరగనున్నాయి. రైతులు తమ భూముల పత్రాలు, అవసరమైన ధ్రువపత్రాలు తీసుకుని హాజరు కావాలని ఆయన సూచించారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రైతులకు భూముల విషయంలో ఎదురవుతున్న సమస్యలను నేరుగా, వేగంగా పరిష్కరించడం. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది అని తహసీల్దార్ విఠల్ పేర్కొన్నారు. రైతులకు ఇది చక్కటి అవకాశం. తమ హక్కుల కోసం, భూముల రక్షణ కోసం గ్రామ సభల వైపు అడుగేయండి.
మరియు ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే ఏదైతే రేపటి నుండి అంటే మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి మన బోధన్ మండలంలో రెవెన్యూ గ్రామ సభలు అనేది భూభారతి రెవెన్యూ గ్రామ సభలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ భూభారతి రెవెన్యూ గ్రామ సభలు అనేది రెండు టీములుగా విభజించడం జరిగింది మన మండలంలో. ఒకటి తహసీల్దార్ టీము, రెండోది మన మా ఎపిక్ డిటి రాజశేఖర్ అని ఉంటాడు. ఈ రెండు టీంలు ఉంటాయి. ఒక్కొక్క టీంలో ఐదుగురు ఉంటారు. ఒకటి R I, junior assistant, record assistant అయిన మా ఇంకా ఒక ఇద్దరు రికార్డ్ అసిస్టెంట్లు కూడా ఉంటారు. మొత్తానికి ఫైవ్ మెంబర్స్ ఉంటారు ఒక్కొక్క టీంలో. ఈ టీం అనేది మూడో తారీఖు నుంచి రేపు నాగన్పల్లి గ్రామంలో తహసీల్దార్ టీం ఉంటుంది. అట్లే విధంగా లంగ్డాపూర్ గ్రామంలో మా election election duty Rajasekhar team అనేది వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ గ్రామ సభలలో ప్రతి గ్రామంలో ఒక్కొక్క డేట్ రోజు వెళ్ళడం జరుగుతుంది. అట్లా మనము మూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు బోధన్ మండలంలో షెడ్యూలు పెట్టుకోవడం జరిగింది. ఈ ఈ రోజులలో రైతులు ఏమన్నా భూ సమస్యలు ఉన్నాయంటే ఎలా వాళ్ళకు సంబంధించిన సమస్య ఉంటే మేము ఒక దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. బ్లాంక్ దరఖాస్తు ఉంది, ఖాళీ దరఖాస్తు, అది ముందుగానే ఆ గ్రామంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ దరఖాస్తును ఫిలప్ చేసి మీకున్న సమస్య ఏదైతుందో ఆ సమస్యను క్లియర్గా రాసి ఇవ్వాల్సిందిగా మరొకసారి బోధన్ మండలంలోని రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది.